ఇంకేం ఫ్రెండ్స్, సండే వచ్చేసింది. సండే అంటే కొంచెము నాకు కూడా ఎందుకో సండే అంటే చాలా ఇష్టము. నాన్ వెజ్ తెచ్చుకోవచ్చు అని చెప్పేసి పొద్దున్నే లేచినప్పటి నుంచి కొంచెం బాడీ కూడా ఎనర్జీగా ఉంటుంది. అది ఎందుకో ఏమో, అది నాన్ వెజ్ మసాలా పడుతుంది కదా అందుకేమో. సర్లే అని చెప్పేసి ఇంకా గబగబా టిఫిన్ చేసేసి పూలు కోసుకుందామని అట్లా వచ్చినాను. ఇంకా చూస్తే పక్షులు ఓ పక్క, ఫ్లవర్స్ ఓ పక్క పలకరిస్తా ఉండాయి అని చెప్పి వచ్చినాను. అట్లే మోటార్ వేసినాను, మోటార్ వేసినాను. ఇంకా కొంచెం పూలు పెరుక్కుందామని వచ్చినాను. పొద్దున్నే చూడండి ఎంత బాగుండాయో ఫ్రెష్గా ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ అంతా కోస్తూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో నాకైతే కదా. ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క రకంగా ఆహ్లాదాన్ని ఇస్తూ ఉంటుంది. మెయిన్ పర్పుల్ కలర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇవంతా ఉదయం పలకరింపులు. ఎక్కువ కాయలు కాసేసినాయి కాబట్టి కాయలు వచ్చిందన్న చెట్టుకు బరువు అయిపోతుంది కాబట్టి కాయలు వెంటనే చూసిన వెంటనే గిల్లేస్తూ ఉండండి. కొన్ని స్మాల్ టిప్స్ అయితే నేను చెప్తాను మీకు. సూర్యుడు చూడు ఎంత బాగా కనపడుతూ ఉన్నాడు. ఇట్లా కాయలు అంతా కాసింటాయి కదా చెట్లల్లో, వెంటనే గిల్లేసి అట్లే ఎండబెట్టేయండి. ఎండబెట్టేసి విత్తనాలు తీసుకొని వస్తే నేను ఒక బాటిల్లో వేసి పెట్టుకోండి, ప్యాకెట్ ఏదైనా డబ్బాలో వేసి పెట్టుకోండి. చూడండి ఇవి చూడండి ఎంత బాగున్నాయో కాయలు. ఓయమ్మా, ఇది వచ్చి నన్ను దగ్గర ఫోర్ ఇయర్స్ అవుతుంది నేను నాటి చెట్లు. కానీ రెగ్యులర్గా వాటర్ ఇస్తూ ఉండే వాటికి ఏం మెడిసిన్ అయితే నేను ఇవ్వలేదు. ఇంకొక స్మాల్ టిప్ అయితే మీకు చెప్తాను. ఎప్పుడన్నా మనకు వీలైనప్పుడు చెట్లను వచ్చిందను కొంచెం మెయిన్ మల్లె చెట్లు, సన్నజాజి చెట్లు వాటికి కొంచెం కేరింగ్ తీసుకోవాలా, లేదంటే కనుక కొంచెం పూలు తగ్గిపోతూ వస్తాయి. ఇది చూడండి, నేను ఈ మధ్య అసలు ఈ పండగ హడావిడిలో పడింది, చెట్లనే మర్చిపోయిన, చెట్లను సంగతే మర్చిపోయినాను. నీళ్ళన్నీ పోస్తా వచ్చినాను కానీ ఇవన్నీ మొలకలు వచ్చినాయి, వీటిని లాగేయండి. ఇది వచ్చిందను స విరజాజి చెట్టు, ఇవన్నీ లాగేసినాను. చూడండి ఎంత మొలకలు వచ్చినాయో అసలుకి. ఇవి ఉండడం వల్ల మనకు చెట్లు సరిగా రావు. ఇవి వచ్చి నిన్న నాటిండేటివి. ఇవి మనకు ఇవి ఉపయోగపడతాయి అనేట్లుగా అంటే వేరే చోట నాటుదాము, ఎందుకు పడేసేది అని చెప్పేసి కుచ్చులు కుచ్చులు కాసేసినాయి చూడండి, ఎన్ని కుచ్చులు కాసినాయో ఏమో. ఇవి అట్లే పెట్టుకునేయండి. పెట్టేసిందను వేరే పార్ట్స్లో నాటేయండి, పడేయద్దండి. నేను వీలైనంత వరకు పడేయను చెట్లు, అవసరం ఉండేటివైతే అట్లే పెడతాను. ఇన్ని వచ్చినాయి చూడండి మొలకలు. ఇవన్నీ పూలు ఎన్ని పూలు పూస్తాయో ఏమో. కొంచెము చిన్నగా మీకు చూపెడతాను, నిన్న కూడా ఆల్రెడీ చూపెట్టినాను కదా. చూడండి చాలా సింపుల్ ప్రాసెస్.
అంతే, జస్ట్ నీళ్ళు స్ప్రింకిల్ చేయండి, చాలా ఎక్కువ పోయిద్దండి. వేర్లు నేత వేగదా కాబట్టి ఇది అవుతాయి. అంతే, నేను ఆల్రెడీ కోసేసినాను, చాలు అంత మాత్రము. ఇట్లాంటి చెట్లు చాలానే వచ్చినాయి, అందుకనేసే ఎందుకులే ఇంకా అని అనేసి ఇలాంటి ఇలాంటి టూల్స్ అయితే కనుక బాగా మెత్తగా దిగుతాయి. ఈ వేర్లన్నీ తీసేస్తూ ఉండండి అప్పుడప్పుడు. కలుపులా కలుపు అంటారు ముందుటోళ్ళు అంత, నాకు తెలీదు. నేను చిన్న చిన్నవంతా ఓ ఇది వచ్చిందను, అయ్యో ఇది బాగుంటుంది, ఇది వచ్చిందను మార్నింగ్ గ్లోరీ, ఇది ఎక్కడన్నా వేరే చోట నాటుదాము, పెడదాం ప సైడ్లో. ఇవి వచ్చిందని గ్రాస్ లాగా అల్లకపోతూ ఉంటాయి ఇవి, కాబట్టి ఇవి కొంచెం జాగ్రత్త, ఎక్కువ స్ప్రెడ్ అయిపోయిందని వేర్లంతా ఇది అయిపోతుంటాయి. చిన్న చిన్న టిప్స్ చూడండి. ఈ వేర్లన్నీ ఉండడం వల్ల చెట్లలో పూలు సరిగ్గా పూయవు. నేను అప్పుడప్పుడు ఇట్లా కలుపు తీస్తూ ఉంటాను. సండే వస్తే ఎక్కువ ఇట్లా పనులు చేసుకుంటూ ఉంటాను, ఎందుకంటే ఎనర్జీగా ఉంటుంది. ఇంకా మా వారు మటన్ తెచ్చడానికి పోయినారు. ఈరోజు మా ఇంట్లో మటన్ కూర. ఇంకా బుధవారం పూట కూడా చికెన్ తెచ్చుకుంటాము, సండే వచ్చి మటన్ తెచ్చుకుంటాము. పొద్దున్నే ఎప్పుడప్పుడు తెల్లవారుతుంది అనిపిస్తూ ఉంటుంది. ఇంకా శనివారం పూటే ప్లానింగ్ చేస్తాము రాత్రిలో, బా రేపు మటన్ తెచ్చుకుందామా అబ్బాయి. మళ్ళీ మా వారు నీకు సండే వస్తే కనుక బాగా మంచిగా వస్తాయి మాటలు, స్మూత్గా మాట్లాడతావే అంటారు. అదంతే కదా ఫ్రెండ్స్. ముందు జాబ్ చేసేటప్పుడు కూడా అంతే, మాకు ఏమో సండే వస్తే కనుక ఒక పండగలాగా ఉంటుంది. ఎందుకంటే హాలిడే ఒక రోజే కదా మనము మన ఫ్యామిలీతో స్పెండ్ చేస్తాము అని చెప్పేసి నేను సండే మాత్రం ఎక్కడికి ప్లాన్ చేసుకోము, శుభ్రంగా తిని రెస్ట్ తీసుకుంటాము. ఎందుకంటే వన్ వీక్ అంతా కష్టపడతాం కాబట్టి ఒక రోజన్నా ఇంట్లో రిలాక్స్ తీసుకుందాము అని అనేసి ఇంట్లోనే ఉంటాము. ఇలా మనకు కన్నుల పంటలుగా పూలు పూయాలంటే హార్డ్ వర్క్ చేయాలి అప్పుడప్పుడు. ఎప్పుడు ఇంకా స్మార్ట్ వర్క్ అయితేనే ఎట్లా ఫ్రెండ్స్, అప్పుడప్పుడు హార్డ్ వర్క్ చేస్తేనే మన కష్టాలు తగిన ఫలము దొరుకుతుంది. ఫలం అంటే జ్ఞాపకం వస్తుంది. అది దానిమ్మ చెట్టు కూడా కాసింది కదా, ఆ దానిమ్మకాయల్లో కూడా ఇంకా ఐదు కాయలు ఉన్నాయి. నేనా ఎందుకులే ఇంత చిన్న చెట్టులో కాయలేంది వచ్చేది అనుకున్నా, కానీ వచ్చింది. అంత దేవుని దయ, ఈశ్వరీచ్ఛ. అమ్మ ఇది సుమారుగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కొంచెము తడిగా ఉంది, తడి అంతా ఆరిపోయినాక ఈ వేర్లు తీసేద్దాము కొంచెం ఒక రోజు ఎండని. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో కండి ఫ్రెండ్స్. నాకు కూడా ఇంకా ట్యాంక్ నిండిపోయింది, మోటార్ ఆఫ్ చేసేదాన్ని బౌల్లా. మళ్ళీ రేపు నేను చెప్తాను మళ్ళా. ఆడ పావురు మేము భలే పిలుస్తుంది.
అయ్యో ట్యాంక్ నిండిపోయిందే. ట్యాంక్ నిండిపోయినా కూడా వేస్ట్ చేయొద్దండి. ఇలాంటి చిన్న టబ్ ఒకటి పెట్టుకునేయండి, వేస్ట్ కాకుండా నీళ్ళు తిప్పేయచ్చు. నేను గేట్ వాళ్ళు తిప్పేస్తాను, ఇంకో ట్యాంక్ ఉంది దాన్ని తిప్పేస్తాను, మరి ఇబ్బంది ఏం లేదు. అంతే ఫ్రెండ్స్, స్మాల్ టిప్స్ అయితే మీకు చెప్పినాను, మీరు కూడా ఫాలో కండి. మిగతా అంతా రేపు చెప్తాను.